భక్తులు తెచ్చే వస్త్రాలను, ఆభరణాలను శుక్రవారం నాడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అలంకరిస్తారు. ఈ కార్యక్రమాన్ని వస్త్రాలంకార సేవ లేక మేల్ చాట్ వస్త్రం సేవ అని పిలుస్తారు. ఇందుకోసం తిరుమల తిరుపతి దేవస్థానం 50,000 రూపాయల వరకు ఫీజు వసూలు చేస్తుంది. తమిళనాడులోని సేలంకు చెందిన కేఆర్ హరిభాస్కర్ 2006లో 12,250 రూపాయలు అడ్వాన్స్గా చెల్లించి వస్త్రాలంకార సేవను బుక్ చేసుకున్నారు. 2020 జూలై 10న ఆయనకు ఈ సేవ చేసుకునేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం సమయం ఇచ్చింది. ఆయన 14 సంవత్సరాలు ఎదురు చూశారు. అయితే ఆయనకు కేటాయించిన సమయంలో కోవిడ్ రావటం వల్ల దేవాలయాన్ని మూసివేశారు. ఆర్జిత సేవలతో సహా అన్ని సేవలు ఆపివేశారు. రోజువారీ VIP break దర్శన సమయంలో వస్త్రాలంకార సేవ చేయాలని, లేకపోతే తాను చెల్లించిన ఫీజును రిఫండ్ తీసుకోవాలని టీటీడీ ఆ భక్తుడిని కోరింది. అందుకు ఆ భక్తుడు అంగీకరించలేదు. సేలంలోని కన్జ్యూమర్ కోర్టుకు వెళ్లారు. టీటీడీ భక్తుల కోరిక మేరకు సేవను అందించలేకపోతే 50 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని కన్జ్యూమర్ కోర్టు ఆదేశించింది. భక్తుని కుటుంబానికి మానసిక క్షోభ కలిగించినందుకు బుకింగ్ మొత్తం 12,250 రూపాయలను 2006 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 24% వడ్డీతో చెల్లించాలని కూడా ఆదేశించింది. అయితే వస్త్రాలంకార సేవకు అవకాశం ఇచ్చే అవకాశం మాత్రం టీటీడీకి కల్పించింది. టీటీడీ ఎలా స్పందిస్తుందో చూడాలి.